tenaliలోని గాంధీ చౌక్లో తాపీ వర్కర్ యూనియన్ సిఐటియు అనుబంధ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మేడే కార్యక్రమాన్ని నిర్వహించారు. Union president S K Fakir Ahmed C I T U జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మేడే గురించి పలువురు కార్మిక నాయకులు వివరించారు. స్థానిక గాంధీ చౌక్లో జరిగిన మేడే వేడుకలు తాపీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జరిగాయి. సిఐటియు జిల్లా కార్యదర్శి కెబి ప్రసాద్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎనిమిది గంటల పనిదినం, ఇతర హక్కుల కోసం అమెరికాలోని చికాగో నగరంలో ఆనాటి కార్మికులు సుదీర్ఘ పోరాటాలు చేశారని చెప్పారు. ఆనాటి ప్రభుత్వము తీవ్ర నిర్బంధం ప్రయోగించినా కార్మికులు వెనుకంజ వేయలేదని చెప్పారు. పోలీసు కాల్పులకు భయపడేది లేదని, ఉరికంబాలను లెక్క చేయలేదని చెప్పారు. యావజ్జీవ కారాగార శిక్షలు సైతం ఎదిరించి పోరాటాలు చేశారని చెప్పారు. మహిళా నాయకులు కూడా జైలు శిక్షలకు భయపడేది లేదని చెప్పారు. ఉరికంబం ఎక్కిన స్పిన్ అనే కార్మిక నాయకుడు కార్మికుల్లో రగులుతున్న అగ్నిజ్వాలలు ఉరితాళ్లతో ఆగవని, మీ ముందు వెనక అన్ని దిక్కులు అగ్నిజ్వాలలు భూగోళం అంతా విస్తరిస్తాయని అన్న మాటలు అమలు జరిగాయని చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల చట్టము మన పాలకులు అమలు చేయకుండా నిలిపివేశారని చెప్పారు. కార్మికుల వెల్ఫేర్ ఫండ్ నిధులను ప్రభుత్వం వాడుకున్నదని చెప్పారు. సంక్షేమ పథకాల కోసం పెట్టుకున్న దరఖాస్తులు లక్షల మేర పెండింగ్లో ఉన్నాయని చెప్పారు. A L O M Vinay Kumar, Mahaboob Jani, R Srinivasarao, C I T U Tenali division S K Hussain Vali, V Lakshmanarao, T Venkateswarlu, Rajyalakshmi, Chandrakala, Ashabi తదితరులు పాల్గొన్నారు.
పని గంటలు తగ్గించడం కోసం సంఘం పెట్టుకుని ఒక సభ జరుపుకుని సభలో ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి అనుకున్నప్పుడు ఈ సభనే సజావుగా జరగనిస్తే వాళ్ళు నిర్ణయం తీసుకుంటే భవిష్యత్తులో దీన్ని ఆపటం అరికట్టడం కష్టమని ఆనాటి ప్రభుత్వం, పోలీసులు, మిలిటరీ ఏ మార్కెట్లో వేలాది మంది పోగైనటువంటి సభలో లాఠీ చార్జీ, దుర్మార్గంగా విచ్చలవిడిగా కాల్పులు, చాలామంది చనిపోవటం, ఈ సందర్భంలో అనూహ్యంగా ఒక బాంబు వచ్చి పట్టడం, ఆ బాంబు ఎవరేశారో ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పటికీ కూడా ఎటువంటి సాక్ష్యాధారాలు దొరకలేదు. దాన్ని ఆసరాగా తీసుకుని నలుగురు కార్మిక నాయకుల మీద కేసులు పెట్టి ఆ నలుగురు కార్మిక నాయకుల్ని ఉరికంబం ఎక్కించడం జరిగింది. ఆ నలుగురు కార్మిక నాయకుల స్పిన్ అనేటువంటి ఆయన ఉరికంబానికి ఇంకా ఒక ఐదు నిమిషాల ముందు ఒక మాట చెప్తాడు, ఇంతటితో ఈ అగ్నిజాలు ఆగవు, మీ ముందు వెనక ఆ పక్క ఈ పక్క ఎక్కడ చూసినా ప్రపంచవ్యాప్తంగా అగ్గి బరాటాలు వ్యాపిస్తాయి, ఈ అగ్నిజాలు వ్యాపిస్తాయి అని చెప్పేసి ఆయన ఏదైతే ఆవేశంతో చెప్పాడో అది ఇవాళ ఎక్కడ చికాగో, ఎక్కడ అమెరికా, ఎక్కడ tenali, ప్రపంచం మొత్తం కూడా వాళ్ళ త్యాగం ఉరికంబానికి ఇచ్చినటువంటి వృధా బాలేదు. వాళ్ళ కర్మఫలం ఏదైతే ఉందో దాని ఫలితమే స్పిన్ను, స్పిన్తో పాటు పార్సన్, పార్సన్తో పాటు ఫిషరు, ఫిషర్తో పాటు ఏంజిల్స్, ఈ నలుగురు చనిపోయారు. లూసీ అనేటువంటి మహిళా నాయకురాలు యావజ్జీవ జీవిత అనుభవించింది. వాళ్ళ త్యాగం వల్లనే ప్రపంచంలో అన్ని దేశాల్లోనూ కార్మిక సంఘాలు ఏర్పడ్డాయి, సభలు జరుపుకున్నారు, చాలా చట్టాలు సాధించుకున్నారు. కొన్ని దేశాల్లో అయితే అక్కడ ఉన్నటువంటి నిరంకుశ రాజుల్ని గద్దెదించారు, అధికారంలోకి వచ్చారు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
కార్మిక శాఖకు సంబంధించి భవన నిర్మాణ మరియు ఇతర నిర్మాణ కార్మికులకు సంబంధించిన స్కీమ్స్ రెండు వేల ఇరవై నుంచి ఆపబడ్డాయి. అవన్నీ కూడాను ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం రాగానే మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, కొత్త అప్లికేషన్స్ ఎవరైనా ఇస్తే తీసుకోండి, క్లైములు తీసుకోండి, అప్లికేషన్స్ పెట్టండి, దరఖాస్తులు తీసుకోండి, కొత్త రిజిస్ట్రేషన్స్ చేయండి అని ఇన్స్ట్రక్షన్స్ మాకు ఇప్పటివరకు అయితే అమల్లో ఉన్నాయి. దాన్ని బట్టి మేము ఇంకా కొత్త రిజిస్ట్రేషన్స్ కూడా చేస్తున్నాము. మా ఉద్దేశంలో ఏంటంటే దీనిని ప్రభుత్వం ఇంకా ముందుకు తీసుకెళ్తుంది. ఈ బోర్డుని రీఓపెన్ చేశారు, బోర్డుని రీకన్స్ట్రక్ట్ చేశారు మళ్ళా. సో ఇంకా ఫర్దర్గా ఏదైనా మీకు సహాయం చేయగలుగుతానే ఆదేశం మాకుంది, ఆశ మాకుంది. అలాగే.
యూనియన్ ఈరోజు మేడే మేడే సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన లేబర్ ఆఫీసర్లకి, సిఐటియు నాయకులకి, కమిటీ సభ్యులకి, వర్కర్స్కి అందరికీ మేడే శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.